దుర్గామాత ఉత్సవాలలో కాకుండా వివిధ శుభకార్యాల వంటి అనేక సభలు, సమావేశాలలో డీజేని నిషేధించడంతో వాటి యాజమానులు డీజేని అనుమతించాలని కోరుతూ సోమవారం కలెక్టరేట్ ఎదుట భారీ ధర్నా నిర్వహించి అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడారు.
దుర్గామాత ఉత్సవాలలో కాకుండా వివిధ శుభకార్యాలు వంటి అనేక సభలు, సమావేశాలలో డీజేని నిషేధించడంతో వాటి యజమానులు డీజేని అనుమతించాలని కోరుతూ సోమవారం కలెక్టరేట్ ఎదుట భారీ ధర్నా నిర్వహించి అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. నల్గొండ జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుండి వచ్చిన డీజే సౌండ్ యజమానులు గడియారం సెంటర్ నుండి ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డీజే సౌండ్ నిషేధం వలన నల్గొండ జిల్లా పరిధిలో సుమారు ఎనిమిది వందల కుటుంబాలు రోడ్డున పడాల్సిన దుస్థితి వచ్చిందన్నారు. మలిదశ telangana ఉద్యమం నుండి నేటి వరకు జరిగిన అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ కార్యక్రమాలలో డీజే సౌండ్ వల్లే నాయకులు, మంత్రులు, ప్రభుత్వ పథకాలు ప్రచారం పొందాయని తెలిపారు. రాజకీయ బహిరంగ సభలు, ఎన్నికలు వంటి అనేక కార్యక్రమాలు డీజే సౌండ్ వలనే విజయవంతమయ్యాయని తెలిపారు. డీజే సౌండ్ వలన ఇబ్బందులు ఉంటే కొన్ని పరిమితులు, నిబంధనలు పెట్టైనా డీజే సౌండ్ను అనుమతించాలన్నారు. డీజే సౌండ్ను నమ్ముకొని తాము బతుకుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షుడు Kattula Srinivas, vice president C H Vijay Kumar, general secretary Saidulu, సభ్యులు శ్రీనివాస్, నందు, వివిధ నియోజకవర్గాల నుండి, మండలాల నుండి వచ్చిన డీజే సౌండ్ యజమానులు పాల్గొన్నారు.
మనం ఈ ఈ రోజుల్లో ఏ ప్రోగ్రాం చేసినా కూడా ప్రతి ఒక్క ప్రోగ్రాంకి డీజే అనేది చాలా ఉపయోగకరమైనది, అందరికీ అత్యంత అవసరమైనది. డీజే లేకుండా ఎటువంటి ప్రోగ్రాం కానీ ఏం ఏ విశేషం కానీ ఏం జరగట్లేదు. అలాంటి డీజేలను నిషేధిస్తే వేల కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. వాళ్ళందరూ బతుకు జీవనాధారం కోల్పోతారు. కాబట్టి నిషేధాన్ని వెంటనే తొలగించాలి. లేదంటే మాకు పర్మిషన్ని దానికి దానికి తగ్గట్టుగా ఏదన్నా మాకు లిమిట్ లిమిట్ అన్నా మాకు ఇంత టైము అంత టైం అనేది మనకు కొంచెం తెలియజేస్తే బాగుంటుంది. మొత్తానికి మొత్తం రద్దు చేయడం వల్ల దానివల్ల వేల కుటుంబాలు రోడ్డు మీద ఆగమవుతున్నాయి.
చేయడం వల్ల డీజేని బ్యాన్ చేయడం వల్ల రెండు వేల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అదిగాక మేము డీజే వాళ్ళందరం రాజకీయ పార్టీ ప్రతి ఒక్క రాజకీయ పార్టీలకు డీజేలు పెట్టినాము. వాళ్ళు కూడా టైం ప్రకారం ఒక పద్ధతి ప్రకారం పెట్టించినాము. మాకు కూడా అదే టైంని కేటాయించమని కేటాయించమని మా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మరియు జిల్లా మంత్రి వారైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఒక వివరణ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చి విచ్చేయడం జరిగింది. అలాగే మా యూనియన్ నుంచి మా డీజే వాళ్ళందరికీ బ్యాన్ చేయడం వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఎట్లా అంటే యూనియన్ నుంచి ఇబ్బంది అవుతుంది, అది కాక ఫైనాన్స్ నుంచి ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి, ఈ డీజే బ్యాన్ చేయడం వల్ల పెళ్ళిళ్ళకైనా డీజే కావాలి, సావుకైనా డీజే కావాలి, పబ్లిక్ మీటింగ్లకైనా డీజే కావాలి. మేము మమ్మల్ని బంద్ చేస్తే మీరు పబ్లిక్లో ఎలా వెళ్ళగలుగుతారు? సో కాబట్టి మా డీజే వాళ్ళందరికీ ఒక న్యాయం చేయించి మమ్మల్ని ఒక పద్ధతి లెక్క, అంటే ఇప్పుడు లేవు కూలి వాళ్ళకి ఏమంటారు, ఇన్సూరెన్స్ ఇస్తారు, మాకు ఇన్సూరెన్స్ లేదు, లేబర్ కానీ లేబర్ నుంచి ఇన్సూరెన్స్ కూడా లేదు. కాబట్టి మాకు ఒక లేబర్ ఇన్సూరెన్స్.
మాకు సంవత్సరంలో వచ్చే రెండే పండుగలు, ఒకటి వినాయక చవితి, ఒకటి దసరా. మేము ఒక్కొక్కరము ఒక పది లక్షలు ఇరవై లక్షలు అది అప్పులు తెచ్చి ఆటోలు కొనుక్కొని, డీజేలు కొనుక్కొని, ఆపరేటర్లు అయినా కూడా మేమైనా ఆ ఓనర్లు, ఆటో ఓనర్లు, ఆ జనరేటర్ ఓనర్లు, వివిధ రంగాల ఇప్పుడు దరిదాపులా ఒక ఈ జిల్లాలో రెండు వేల మంది రోడ్డున పడే అవకాశం ఉన్నది. దయచేసి ఈ జిల్లా మంత్రివర్యులు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, జిల్లా డిఎస్పీ గారు, ఈ జిల్లాలో ఉన్న ఎస్ఐలు, సిఐలు, మీ అందరికీ పేరు పేరున మా మా యొక్క నమస్కారాలు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ డీజే నిషేధాన్ని వెంటనే విరమించుకోవాలని, కొన్ని లక్షల కుటుంబాలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డున పడే పరిస్థితి ఉన్నది. మీరందరూ ఇవాళ telangana ఉద్యమం రావడానికి, telangana కు మనకు రావడానికి ఇక్కడ ఉన్న మన మిత్రులందరూ మేమందరం మైకులు పెడితేనే కళాకారుల పాట రూపంలో మా మా మైకుల ద్వారానే telangana వచ్చింది. telangana కు అందరూ సపోర్ట్ చేసినాము. ఇవాళ ఏ అధిక ఎవరైనా అధికారంలోకి రావాలంటే ఈ మైక్ సెట్ యూనియన్ ఈ